ఫీమేల్ తెలుస్తుంది, మహిళ అంటే మహిళ చూడాలి.
అంటే ఆ message important.
Morning print and electronic మీడియాకు నమస్కారం. నేను డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి, ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్ ఆఫ్ జమ్మికుంట. ఈరోజు ఆరోగ్య మహిళా ప్రోగ్రాము మన గౌరవనీయులు డిఎంహెచ్ఓ గారిచే ప్రారంభించబడింది. వాస్తవానికి ఈ కార్యక్రమము రాష్ట్రంలో పిహెచ్సిలలో అమలవుతున్నది. ఇప్పుడు కలెక్టర్ మేడం గారు మొన్న సడన్ హుజూరాబాద్లో విజిట్ చేయడం, జమ్మికుంటలో అండ్ హుజూరాబాద్లో ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని ప్రారంభించమని మాకు సూచన జరిగింది. సో అందుకే ఈరోజు డిఎంహెచ్ గారిచే మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహిళలకు 16, 18 సంవత్సరాల నుండి మహిళలకి మేము ప్రతి మంగళవారము, ప్రతి గురువారము స్త్రీ వైద్య నిపుణులచే అన్ని పరీక్షలు నిర్వహించి, ముందస్తు రోగ నిర్ధారణ పరీక్షలు ఏవైతే అవసరమో వాటిని చేసి, వాళ్ళకు ఇక్కడ చికిత్స చేయగలిగితే ఇక్కడ చేసి, లేదా సెకండరీ సెంటర్కి, హయ్యర్ సెంటర్కి రిఫర్ చేసి, అక్కడ నుంచి టర్షియరీ సెంటర్కి అవసరం ఉంటే హైదరాబాద్కు రిఫర్ చేసి, వాళ్ళకు ఏవైతే ఈ 50,000 వరకు పరీక్షలు అవుతాయో అవన్నీ కూడా ఉచితంగా వాళ్ళకి చేసి, ఆపరేషన్ కూడా ఉచితంగా చేస్తూ, వాళ్ళకు పూర్తిగా ట్రీట్మెంట్ ఇస్తూ, వాళ్ళకు ముందస్తు రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించి, ఏవైతే రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార cancer, endometrial cancer, ovarian cancer, ఇంకా మొదలైన కడుపులో ఉన్న వేరే వేరే ఏ క్యాన్సర్లు అయినా కూడా ముందస్తు గుర్తించడం అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. So print and electronic media వారికి నేను విన్నవించేది ఏంటంటే, మీ ద్వారా ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ ఈ 2 రోజులు వారంలో ఇలాంటి అవకాశాన్ని మా డాక్టర్, మా స్త్రీ వైద్య నిపుణులచే పరీక్ష చేసుకొని, ముందస్తు రోగ నిర్ధారణ చేసుకొని ఆరోగ్యంగా ఉండాలనేది మా యొక్క విన్నపం. Thank you.